Welcome back to our channel. Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి అయితే పండగకి అయితే చక్లీలు అయితే చేసుకుంటున్నామండి.
ఏం పండుగ అంటే గౌరమ్మ పండుగ అని.
అదే కొంతమందికి నోములు ఉంటాయి, ఇక్కడ మాకైతే నోములు అయితే లేవండి. గౌరమ్మ పండగకి అయితే మా ఊర్లో అయితే గౌరమ్మ పండగ అయితే జరుగుతుంది. ఇక్కడ బియ్యం పిండి, బియ్యము, పప్పులు అయితే కలిపి మిక్సీకి గిన్నెకి అయితే పట్టించుకొని వచ్చింది, మిల్లాడించుకొని వచ్చింది. అందులోకి నువ్వులు, కారం, అలాగే వాము, అలాగే సాల్ట్, పసుపు, వేడి నూనె, వాటర్. ఇప్పుడు సరిపడినంత అయితే పిండి అయితే తడుపుకుంటుందండి ఫస్ట్. ఇప్పుడైతే ఫస్ట్ ముందుగా పసుపు అయితే వేసుకుంటున్నాను.
చాలు. కారం.
అందులోకి అయితే కారం అయితే వేసుకుంటున్నానండి.
హలో.
అలాగే కొద్దిగా వాము,
అవునవును. ఇప్పుడు మా చెట్లు రావాలి కదా.
అలాగే తెల్ల నువ్వులండి.
మూడు చెట్లు వచ్చినాయి.
మనకు ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి టేస్ట్ చక్లీలకి.
మూడు బాక్సులు. స్వాల్ స్వాల్ కంపెనీ
అలాగే టేస్ట్కి సరిపడే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను.
ఉన్నాయి. నేను ఇప్పుడే ఇంటికి వచ్చినాను భోజనానికి. 4 అవుతుంది.
వేడిగా నూనె చాలు, ఉప్పు దాంట్లోకి, ఉప్పు సాల్ట్ చేతి. అందులోకి వేడి నూనె అండి. చూడు మసాలా ఇదే స్పూన్ దాంట్లో అంతే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి పిండిని.
వాళ్ళు ఆడ తింటుంటారు.
అందుకైనా వస్తా.
ఇంకా తింటున్నారా?
ఇంకా ఉండరు వాళ్ళు.
అరటిపండు సురేష్.
ఫోన్ చేసిన హనుమంత్ మరి.
వాళ్ళు 50 ఇయ్యరంట మరి.
కవర్ అడగాలి. ఆ?
50 కొట్టరంట.
అంత పిండి అంతా ఇలా కలుపుకోవాలండి. 50 ఎవరు ఇస్తారు? 50.
500.
కొంచెం కొంచెం కలిపేది లేదు.
వేరే దాంట్లో పెడతావా? ఇక్కడైతే కడాయి ఇంకా పెట్టేసుకొని స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ చక్లీల పావు అండి, మొన్న రీసెంట్గా తీసుకున్నాము గన్నది. ఇది పిండి అతుక్కోకుండా మనం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నామండి ముందుగా ఫస్ట్ లోపల. కొంచెం ఇలా అయితే ఇక్కడ తడుపుకున్నాం కదండి పిండిని, కొద్ది కొద్దిగా ఇలా చేసుకొని ఇక్కడ ఇందులోకి అయితే పెట్టేసుకోవాలి.
వస్తా లేదా? ఎంత పడుతుందో చెప్పాలంట.
ఇలా చిన్న చిన్నగా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే వేసుకోవచ్చండి. కొంతమంది పెద్దగా కావాలనుకుంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా.
అట్లా అంతే. పైన ఇస్త్రాకులు తెచ్చేది మేలు. కాగింది.
ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇంకా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. తగ్గిందండి, మళ్ళీ ఫస్ట్ ఎక్కిస్తుంది.
కాదు, అది ఇట్లేనా గట్టి
ఒక వైపు అయితే తిప్పుకోవాలండి. ఇంకా మళ్ళీ ఇంకొక సైడ్ అయితే కొద్దిగా కాలిన తర్వాత అయితే మళ్ళీ ఇంకొక సైడ్ అయితే తిప్పుకోవాలి. అలానే వదిలేస్తే మాడిపోతాయి కదండి. ఇట్లా అనాలా?
పసుపు పచ్చగా ఎక్కువ అది కదా.
పసుపా?
అట్లా.
కొంచెం కాలిన తర్వాత అది చూద్దాం ముందు ఫస్ట్.
అసలు పసుపు లేక మనం ఉత్త ఇదే ఇలా కారం ఒకటే మరి ఎర్రగా ఉంటాయి. ఆయమ్మ అంటే ఏం అమ్ముతారప్ప సంతలకేసి తుక్కాయమ్మ ఓమ్మ రెండు బ్యాగులు పట్టుకొని బజారు బజారు ముసుకొని వాళ్ళ అత్త చక్రీలు అన్నీ అమ్మ చేస్తే అంగడికేసి వస్తుంది.
ఎవరు బయట అమ్ముతారేమో కదా 5 రూపాయలు.
అది
ఇంకా ఒకే దాంట్లో అయితే కాదనేసి ఇంకా రెండు దాంట్లో అయితే పెట్టేసుకుందామండి. రెండు కడాయిలు అయితే పెట్టేసుకున్నా.
శ్రావణ శ్రీనివాస
చక్లీలు అయితే కాలండి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాం.
అది నీట్ కావాలి నిదానం.
మనం ఫస్ట్ పసుపు వేసుకోకుండా చేసింటే
అమ్మ అసలు రెండు కేసులు బాగుంటుంది.
కొంచెం తగ్గింది, కొంచెం.
అమ్మ కాలింది కదా చూడు.
కాలింది. కరెంట్ ఇప్పుడు.
ఇక్కడైతే కరెంట్ అయితే పోయిందండి. ఇంకా మబ్బులోనే చేస్తున్నాం, చీకట్లోనే. కాలింది మొత్తం. ఇది మీ అమ్మ చూడాలి వస్తుంది. అబ్బా భలే ఉందిలే. నాకు కూడా తీసుకోరండి అప్ప. జన్ను ఇట్లా ఒత్తుతాం కదా.
తక్కువ.
చక్లీలకు వస్తుంది ఇది, సండిగిలికి రావు. చిన్నగా ఇట్లా షాప్లో మనం ఎట్లా వేస్తే అట్లా వేసుకోవాలంటే ఓపిక ఉండాల్సింది కదా.
వాళ్ళు అన్నీ మూడు అర్థం చేస్తారు.
అప్పుడు వాడు గౌరీ తెస్తాడు కదా, సన్న గౌరీ. ఎంత ఓపిక ఉండాలి ఆయనకి వాళ్ళకి.
బిడ్డ.
అదే కదా. పర్సెక్ట్. రెండు ఐదు అంకిలం కదా మేలే.
అలాగే. తగ్గించాను. సరే. కజ్జికాయలు పిండి చాలు. మసాలా సే నాన్న తల్లి. అయిపోయినా భోజనాలు?
అయిపోయావు కదా.
మా లక్ష్మక్క మా లక్ష్మక్క పెద్ద అమ్మ, పెద్దది పెద్దదాని బిడ్డ, అందరూ తెలుగేటి డబ్బులు బిడ్డ పిల్ల ఆడున్నాడు హాస్పిటల్ దగ్గర.
ఆ పిల్లకి ఏమి కొడుక బిడ్డ?
కొడుకు అసలు యమ్మగన్నా ఇంకా లేదా?
ఎవరు?
ఆయమ్మ కర్ర పెళ్ళం పాలు అయిపోయి బ్రోకర్ కొట్టాడు కొట్టు చూడు వస్తుంది.
ఎవరు ఎవరు? ఇక్కడైతే చిన్న కారపూస అయితే వేస్తున్నానండి ఇప్పుడు.
దాంట్లో కొట్టు. అది
దానిలో అయితే మనకు భయం అవుతుంది.
ఏ
బాగా ఆయిల్ హీట్ ఎక్కింది. హీటు తొందర కాలుతుంది ఇది మనకి.
చిన్న సైజు కదా.
చిన్న కారపూస కదా,
అది తిరుగుదులే
వెడల్పదు తిరుగు, నీ చెయ్యి తిప్పాలా,
చేయి
తిప్పుతున్నాం కదా.
అది కాదు బాబు.
లేదు తిరుగుతుంది అంతే. తిరుగు
వెడల్పు కాలుతుంది లేదా సన్నగా
అంతలే పసుపు వేస్తున్నా అంతే
చాలే కాలింది ఇంకా పట్ పట్ అంటే
తీసుకో.
కాలితే తొందరగా
అడిగేసింది చాలా ఎంత చేపలు మనకి
చాలే. ఏమంటే షాంపూ ఎక్కిం ఇదిగోండి. వాళ్ళు దీవెన ఛానల్ వాళ్ళు చేస్తారు ఎంత
రెండు సేర్లు బియ్యం లెక్క అదే బాగా టేస్ట్ ఉంటామంట. వచ్చి చక్లీలకి అట్లా కార పూసుకైతే ఉత్తి వేయాల.
ఇప్పుడు ఎట్లా వచ్చి మళ్ళా
యావి
ఇదే కాలల
కాళ్ళు కాళ్ళు
తగ్గించినావు అది
ఇంట్లోకి తగ్గి ఇది ఎక్కించండి
తగ్గించండి. సెకండ్ రావాలి కదా, రాదు.
వస్తుంది.
మళ్ళీ మాడి చూడదు
చేయి
పోనీ మూల వరకు పోనీ చెయ్యి, నీది నీ చెయ్యి పోదు. దాన్ని తిప్పుతా పట్టుకొని
ఆడది లేదు
చూడాడదు
ఇట్లా
మూల వరకు చేయబోతే చేస్తుంది.
ఇప్పుడు అయిపోయింది పిండి.
చాలు చాలు.
ఇది
అట్లా ఇంకా ముందు బరిపోయి అదే కలర్ వచ్చింది, కలర్ రాలే.
అదంతా ఇదైంది, మాడిపోయింది. చక్లీలు ఇడిపెట్టు. రెండు అంతే ఉంది.
అదంతా పిండి అయిపోయింది, అది చెక్కలేదు.
అయిపోయినా పెడతాం ఫస్ట్. ఇక్కడైతే చక్లీలు అయితే చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా పిండి కూడా అయిపోయింది. ఇంకా చిన్న కారాలు అయితే చేసామండి కొన్ని పిల్లలకి. ఈ ఊరినే ఇట్లా పట్టుకునే లోపల ఇరిగిపోతాయి. శనగపిండి అయితే ఇరిగిపోయింది కదా.
సరే, ఇంకా ఏమైతుంది ఇప్పుడు లేదులే.